ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి ఎప్పుడు వస్తుంది, లక్ష్మీ పూజ ముహూర్తం ఎప్పుడు ఉన్నది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కరోనా మహమ్మారి కారణంగా ఇప్పుడు పండుగలు కూడా ఇంట్లోనే చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. దేవాలయాలు తెరిచినప్పటికీ భౌతిక దూరం పాటిస్తున్నప్పటికీ బిక్కుబిక్కుమంటూ దైవ దర్శనం చేసుకునే కంటే ఇంట్లోనే ఆ దేవతల పూజలు చేసుకుని కరోనా మహమ్మారిని నిరోధించాల్సిన పరిస్థితి. ఇక అసలు విషయానికి వస్తే ఈ నెల పద్నాలుగవ తేదీ శనివారం వస్తుంది. ఈ సందర్భంగా దీపావళికి సంబంధించిన తేదీ, రోజు మరియు ముహూర్తం అనేది ఏంటో తెలుసుకుందాం. నవంబర్ పద్నాలుగు శనివారం లక్ష్మీ పూజ. లక్ష్మీ పూజ ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు ఉంది. ఇక ప్రదోషకాలం అంటే పూజలకు అత్యంత పవిత్రమైన సమయం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. ఇక వృషభ కాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఒకటి నిమిషాల వరకు ఉంది. ఇక అమావాస్య తిథి నవంబర్ పద్నాలుగు మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అమావాస్య తిథి నవంబర్ పదిహేను ఉదయం పది గంటల ముప్పై ఆరు గంటలకు ముగుస్తుంది. కనుక ఈ సమయాలు అనుసరించి లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటే అమ్మవారు కోరిన కోరికలు నెరవేర్చుతారని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ సమయంలో లక్ష్మీ పూజ చేయడం వల్ల కుటుంబానికి అలాగే సమాజానికి శ్రేయస్సుగా ఉంటుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.